నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఒకసారి చాలా భయం వేస్తుంది మనకి. శ్రమలో వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, మరి సమస్య వచ్చినప్పుడు ఎలా వీటిని జయించగలం, ఎలా ముందుకు వెళ్ళగలం, ఎలా మమ్మల్ని ఇందులోంచి బయటకు తీసేదెవరని చాలా టెన్షన్ పడతాం, చాలా వరి అవుతాం, అటు ఇటు చూస్తాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడే ఉన్నాను, నువ్వు భయపడకు, నువ్వు నాతో ఉన్నావు, నా పాదాలు పట్టుకున్నావు కాబట్టి తప్పకుండా నేను విడిపిస్తాను. ఈరోజు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడివై ఉన్నావు, నేను నిన్ను మరచిపోజాలను. దేవునికి స్తుతి కలుగును గాక. మరిచిపోను, నిన్నెవ్వరు మర్చిపోయినా నేను మర్చిపోను. నువ్వు ఒకవేళ అందరూ మర్చిపోవచ్చు, ఫ్రెండ్స్ మర్చిపోవచ్చు, బంధువర్గం మర్చిపోవచ్చు, మరి నీతో నేను ఎప్పుడూ ఉంటానన్న వారందరూ కూడా నిన్ను మర్చిపోయి విడిచిపోవచ్చు. అలాంటి సమయంలో కూడా నేను నిన్ను ఎప్పటికీ విడిచిపోను, నీ చేయి ఎప్పటికీ విడువనని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మనం చాలా విషయాల్లో మన మనుషులకు దగ్గరగా ఉండాలని ఆశిస్తాం, మనుషులతో క్లోజ్గా మూవ్ అవుతూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు నాతో ఉండు, నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయి, నువ్వు నాతో గడిపితే నీకు అన్ని విషయాల్లో నీకు సహాయం చేస్తాను, ప్రతి బంధకం నుంచి నేను విడిపిస్తాను, ప్రతి శ్రమలో నుంచి నేను తప్పిస్తాను. చూడండి, మనం అనుకుంటాం చాలా విషయాల్లో మాకు బంధువులు ఉన్నారండి, మాకు ఫ్రెండ్స్ ఉన్నారండి, మాకు ఏ హెల్ప్ కావాలన్నా వాళ్ళు చేస్తారండి అంటాం. కానీ శ్రమకాలంలో, కష్టకాలంలో వాళ్ళని కనిపించినంత దూరంగా వెళ్ళిపోతారు. చూడండి, యోసేపును అందరూ మర్చిపోయారు. మరి తన అన్నగారంతా కూడా తనను తోసేసి విరోధిగా మరి విరోధమైన కార్యం అతనిలో జరిగించి మరి అతను చనిపోయాడని చెప్పడం, అతన్ని చాలా దూరం చేసుకుంటారు. సొంత తమ్ముడే చూడండి. కానీ ప్రభు మాత్రం మర్చిపోలేదు, ప్రభు మాత్రం విడిచిపెట్టలేదు, ప్రభు మాత్రం అతన్ని జ్ఞాపకం చేసుకొని అతన్ని చేయి పట్టుకొని నడిపిస్తూనే ఉన్నాడు, అతన్ని ఆశీర్వదించుతూ ముందుకు నడిపిస్తూనే ఉన్నాడు. అతను అడుగు పెట్టుతున్న ఆ ప్రాంతానికి వెలుగు కలిగించాడు, సమాధానం కలిగించాడు, క్షేమం కలిగించాడు. తద్వారా తననే కాకుండా తన చుట్టూ ఉన్న వారందరికీ క్షేమం కలిగించి ఆశీర్వదించాడు, సింహాసనము ఎక్కించాడు. అందరూ మర్చిపోయారు, కానీ యోసేపును దేవుడు మర్చిపోలేదు. గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం యోసేపుకి ఇచ్చాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు చాలాసార్లు, ప్రభు నన్ను మర్చిపోయాడండి, ప్రభు నన్ను నేను గుర్తులేనండి, ఆయనకి నాకు ఏ విషయంలో సపోర్ట్ చేయలేదండి. లేదమ్మా, ఎవ్వరు మర్చిపోయినా నిన్ను ప్రభు విడువడు, నిన్ను ఎడబాయడు. నిన్ను ఎన్ని విషయాల్లో జ్ఞాపకం చేసుకొని ప్రతి విషయంలో ప్రతి శోధ నుంచి తప్పించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, మాట పట్టుకొని విశ్వసించు, నీ మీద ఉన్న శాపమును ఆయన దీవెనగా మార్చబోతున్నాడు.
ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజు అంతయు ప్రభు నీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం ద్వారా ప్రతి బిడ్డను దర్శిస్తున్నావు నాయన. నేను నిన్ను మర్చిపోజాలను అంటున్నావు తండ్రి. అవును నాయన, అందరూ మమ్మల్ని మర్చిపోయినా నువ్వు మరువని దేవుడవు, విడువని దేవుడు తండ్రి. యోసేపుని విడవకుండా తండ్రి గొప్పగా దీవించావు, గొప్ప స్థానంలో నిలవబెట్టావు నాయన. మేము అనుకుంటున్నాం ఎన్నోసార్లు మర్చిపోయామని, కానీ నువ్వు మర్చిపోయే దేవుడు కాదు, అన్ని విషయాల్లో తప్పించే దేవుడు. ప్రభా, ఈ ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, వారికి క్షేమం కలిగించమని ప్రార్థిస్తున్నాం నైనా. జాబు లేని వారికి జాబ్ అనుగ్రహించండి, మరి నేను గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని నీ సమాధానంతో నింపు, ప్రతి కుటుంబానికి రక్షణ కలిగించు, ప్రతి కుటుంబంలో ఎవరైతే అనారోగ్యంతో వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. జరుగుతున్న అనర్థాలన్నీ ప్రభు ఎన్నడూ జరగకుండా ప్రతి బిడ్డలకు నీ కాపుదల, భద్రత అనుగ్రహించండి ప్రభు. అన్ని విషయాల్లోనే కాపాడి భద్రపరిచి నీ వాక్యానుసారంగా నీ బిడ్డలు నడవాలి. నీ నైనా నీ మాట ప్రకారం ప్రతి బిడ్డలు నడిపించబడాలి నాయన. వారు వెళ్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరిచి అన్ని విషయములలో దీవించి వర్ధిల్లజేసి ప్రతి కుటుంబాన్ని నీ హస్తములతో కట్టమని, బాగు చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.